నియోజకవర్గంలో వైఎస్ఆర్ ఎమ్మెల్యే అభ్యర్థిగా భరత్ నామినేషన్ దాఖలు చేశారు చిత్తూరు జిల్లా కుప్పంలో నామినేషన్ దాఖలు చేసిన వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి భరత్ నామినేషన్ పత్రాలను ఎన్నికల రిటర్నింగ్ అధికారికి అందజేశారు భరత్ మీడియాతో మాట్లాడిన వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి భరత్ వైసీపీ నామినేషన్ కార్యక్రమంలో ఎవరైనా బయట రాష్ట్రాలకు చెందిన వ్యక్తులు పాల్గొన్నట్లు నిరూపిస్తే నామినేషన్ విత్డ్రా చేసుకుంటానన్నారు టిడిపి నేతలు చిల్లర రాజకీయాలు మానుకోవాలని సూచించారు నాపై తప్పుడు ప్రచారాలు చేస్తున్న వారిపై పోలీసులకు ఫిర్యాదు చేస్తానన్నారు నామినేషన్ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో ప్రజలు తరలివచ్చారు వచ్చారు వారికి ధన్యవాదాలని తెలిపారు ఈరోజు ర్యాలీని ఉద్దేశించి తమిళనాడు నుంచి ఆంబూర్ నుంచి ఇంకెక్కడెక్కడ నుంచి కొన్ని వీడియోలు సంపాదించి ఆ వీడియోలన్నీ కూడా సోషల్ మీడియాలో వైరల్ చేసి మేము అక్కడి నుంచి తీసుకొస్తా ఉన్నాం ఇక్కడి నుంచి తీసుకొస్తామని వాడు కూడా వీడియో రికార్డ్ చేసేటట్టు కూడా నా పేరు ఇది నేను పలానా ఊరోడిని నాకు చెప్పినారు నా పేరు ఇది నేను పలానా ఊరు నాకు చెప్పినారు ఎవడైనా అంటే నాకు జనరల్గా అడుగుతా ఉన్నాను ఎవడైనా బయటూరు నుంచి మనుషుల్ని తీసుకొని రమ్మంటే వాడి పేరు ఊరు చెప్పి వాడు ఏందో కనుక్కొని వాడిని తీసుకొని రమ్మని చెప్తారా అనేటటువంటి మినిమం కామన్ సెన్స్ ఈ టీడీపీ వాళ్ళకు ఉందో లేదో నాకు తెలియదు నేను ఇంతకుముందు చెప్పినా ఇప్పుడు చెప్తా ఉన్నా నేను ఒక్క మనిషినైనా కాన్స్టిట్యూన్సీ బయట నుంచి తీసుకొని వచ్చింటే నామినేషన్ అని మీరు ప్రూవ్ చేయగలిగితే విత్డ్రాయల్ మీకు ఓపెన్గా ఇచ్చేస్త అదే మీ నామినేషన్లో మీరేం మీరు చేసుకున్నటువంటి ఈ పనులు ఏదో చేష్టలు అన్నీ కూడా మేము చేస్తామనేటటువంటి భ్రమలో మీరుంటే మాత్రం మాకంత అవసరము లేదు ఆ గాచారం మాకు లేదు ఈరోజు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఏ బూత్కి వెళ్ళినా కూడా వైఎస్ఆర్సీపీని మెజార్టీ తీసుకొచ్చేటటువంటి దమ్ము ధైర్యం అలాంటి సైనికులు కార్యకర్తలు మా దగ్గర ఉన్నారు సో మేము బయట నుంచి మనుషులు తీసుకుని వచ్చి నామినేషన్ వేసుకునే కర్మ మాకు లేదు ఎవడో పైన ఉన్నోనికి మేము పెద్ద చింపినాము పొడిచినాము చూడు మాకు మా తడా కానీ బయట నుంచి వచ్చినోళ్ళకి గొప్పలు చూపించుకోవాల్సిన అవసరము మాకు లేదు ఇది మా ఊరు మాకు సంబంధించినటువంటి నామినేషను మేము వేసుకున్నాము మీలాగా ఎవడనో ఇంప్రెస్ చేయడానికి మేము పనిచేయాల్సిన అవసరం లేదు కాబట్టి ఎవడెవడైతే వీడియోలు పెట్టినారో అందరి మీద నేను పోలీస్ కేసు పెడతా ఉన్నాను వాళ్ళు ఎవరెవరైతే వీడియోలో మాట్లాడినారో కూడా ఒక పది మంది దాకా మాట్లాడినారో ఒక నలుగురు ఆల్రెడీ ఐడెంటిఫై అయినారు వాళ్ళని తీసుకొచ్చి స్టేషన్లో అప్పు చెప్తా ఉన్నాను ఎవడెవడైతే వాట్సాప్లో షేర్ చేసినాడో వాళ్ళందరి మీద కూడా పరువు నష్టం డాభై ఐదు కోర్టు తీరుస్తాను మీరు చేసే యదవ పనులకి మీరు చేసే చెత్తన చేష్టలకి మేము భయపడము ఖచ్చితంగా మీకు శిక్ష పడి గౌరీయులు జగన్మోహన్ రెడ్డి గారి కుం నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ తరఫున నామినేషన్ వేయడం జరిగింది ప్రతి బూత్ నుండి ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా ఆప్యాయంగా ఈరోజు నామినేషన్లో మేమున్నాము నీతో నీకు ఎప్పుడు అండగా ఉంటాం జగన్మోహన్ రెడ్డికి అండగా ఉంటామని భారీ ర్యాలీగా రావడం చాలా చాలా సంతోషకరం నాకు తెలిసి కుప్పం చరిత్రలో ఎప్పుడూ కూడా ఇంత పెద్ద ర్యాలీతో నామినేషన్ చేయలేదని నా బలమైన విశ్వాసం అలాగే ఆ భగవంతుని ఆశీస్సులతో జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో పెద్దిరెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా ఈసారి ఐదేళ్ళుగా జరిగినటువంటి మంచిని ప్రజలు గుర్తుపెట్టుకుంటారని ప్రతి ఇంటికి జరిగినటువంటి మేలును లబ్ధిని ప్రజలు మర్చిపోరని అలాగే రాబోయేటటువంటి ఐదు సంవత్సరాలు కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో నడిస్తేనే రాష్ట్రం కానీ ప్రజలు బా జీవితాలు కానీ బాగుంటాయనేటటువంటి సంపూర్ణ విశ్వాసం ప్రజల్లో ఉంటుంది అదే ఓటు రూపంలో మారి ఈరోజు పదమూడవ తారీఖు జరగబోతున్నటువంటి ఎలక్షన్లలో వైఎస్ఆర్సీపీ ఫ్యాన్ గుర్తు మీద ప్రజలందరూ కూడా ఓటు వేసి అఖండ మెజారిటీతో కుప్పం నియోజకవర్గాన్ని కూడా వైఎస్ఆర్సీపీ ఖాతాలో వేసుకుంటారనేటటువంటి విశ్వాసం నమ్మకం మాకుంది ప్రజలందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా వేడుకుంటా ఉన్నాను దయచేసి ఫ్యాను ఓకే ఈ కుప్పం గెలిపియాలని కూడా మిమ్మల్ని మనందరినీ రిక్వెస్ట్ చేస్తూ మరొక చిన్న విషయం చెప్పదలుచుకున్నాను తెలుగుదేశం పార్టీకి సంబంధించుకొని నీ కథ ఏందో నేను చూస్తానని కూడా సభాముఖంగా ప్రెస్ మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాను మరొక్కసారి ఇలాంటి చిల్లర చీప్ దరిద్రం కొట్టు చేష్టలు చేసేటటువంటి తిర్రి ఎదవలందరికీ కూడా నేను చెప్పదలుచుకున్నాను ఇప్పటికైనా మారి చావండి ఇన్నేళ్ళు ముప్పై సంవత్సరాలు ఎవడో ప్రేమో చేస్తారని ఊడిగం చేసి చచ్చారు ఇప్పటికైనా మారితే మీ భవిష్యత్తు బాగుంటుందని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను ఇప్పటికైనా అయినా కుప్పాన్ని అభివృద్ధి చేద్దాం కుప్పం తలరాత మారుద్దాం అది జగన్మోహన్ రెడ్డి గారితోనే సాధ్యం మీరందరూ కూడా దయచేసి కలిసి రావాలని నేను ప్రజలందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవుస్తాను సంస్కృతి సంప్రదాయం ప్రేమ ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్ కనీ విని ఎరుకని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణం వైభవకానికి అంతమైన కళ్యాణం వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్ ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్ ప్రత్యేకతలు సువిశాలమైన వెడ్డింగ్ హాల్ సెంట్రలైజ్ ఏసీ బ్యాంకెట్ హాల్ మరియు విశాలమైన డైనింగ్ హాల్ వధువర్ల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్ ఎమ్మెల్యే కన్వెన్షన్ లో సిసిటివి పర్యవేక్షణతో పూర్తి భద్రత ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు కార్యాలకు పెళ్లి రిసెప్షన్ ఎంగేజ్మెంట్ బర్త్డే గెట్ టుగెదర్ కార్పొరేట్ ఈవెంట్స్ ఏ ఇతర శుభకార్యాలకైనా కార్యాలకైనా అందమైన వేదిక ఎమ్మెల్యే కన్వెన్షన్ హాల్ బుకింగ్ కోసం సంప్రదించండి సెవెన్ మరియు సెవెన్ ఫైవ్ ఫైవ్ జీరో ఫోర్ టూ డబల్ ఎయిట్ డబల్ ఎయిట్ మా అడ్రస్ చీరియాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన నియర్ అవుటర్ రింగ్ రోడ్ కీసరా జంక్షన్ చీరియాల గ్రామం మేడ్చల్ జిల్లా